ఈ మధ్య కాలంలో సాయి పల్లవికి అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎలాగో హీరోస్లో, హీరోయిన్స్లో సాయి పల్లవి ఎలాగా, ఆమెకి డైలాగ్ చెప్పే ఒక అబ్బాయి అయితే మనతో పాటు ఉన్నారనమాట. ఇంకా వెయిట్ చేయకుండా అబ్బాయితో మాట్లాడేద్దాం. Hi bro.
Hi.
అంటే మీ ఒరిజినల్ పేరేంటి బ్రో? చాలామంది ఆద్య అంటారు, కొంతమంది హనుమంత్ అంటారు. మీ ఒరిజినల్ పేరేంటి?
యాక్చువల్లీ నా పేరు వచ్చేసి Aadhya Hanumanth. It's in full name. Into that my father included.
Okay.
So అలా. సో
ఎందుకు అందరూ ఇంటి పేరు పెట్టుకుంటారు, మీరేంటి ఫాదర్ పేరు అదని కొత్తగా?
ఆల్సో నాకు కూడా ఇంటి పేరుతో సహా ఉంది.
ఓకే.
ఆద్య హనుమంత్ మావిడోలు అని. సో దాన్ని ఎక్కడ నేను ఎంట్రీ చేయలేదు.
ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయారు మీరు, ఎక్కడ చూసినా సాయి పల్లవి డబ్బింగ్ మీరే చెప్పారు అనేసి. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫేమస్ అంటే నేను ఎప్పుడూ ఎక్స్పోజింగ్కి యాక్సెప్ట్ ఇవ్వను.
ఓకే.
బట్ దాన్ని నేను కాకుండా వేరే ఒకరు పబ్లిక్కి ఇంట్రొడ్యూస్ చేశారు. ఎవరో ర్యాండమ్ పర్సన్ ఎప్పుడో చెప్పిన స్టూడియో క్లిప్ని తీసుకొని ఫేస్బుక్లో అప్లోడ్ చేయటం, అది వన్ నైట్లోనే 15 మిలియన్స్ వెళ్ళటం, అది కొంచెం నర్వస్గానే అనిపించింది. సో నేను ఎప్పుడూ ఎక్కడ ఎక్స్పోజింగ్,
ఎందుకు ఫేమస్ అయితే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మీరు ఎందుకు నర్వస్ ఫీల్ అవ్వడం?
ఎందుకంటే ఎంత ఫేమ్ వస్తుందో పబ్లిక్ నుంచి అంతే నెగిటివ్ వస్తుంది.
ఓకే.
పబ్లిక్ అంటే భయం ఉంటుంది. అంటే పబ్లిక్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా మాట్లాడతారు. సో నేను పబ్లిక్ కామెంట్స్ని రిసీవ్ చేసుకునేంత స్ట్రెంగ్త్ లేదు అనుకున్నాను అప్పుడు. So అందుకే నాకంటూ ప్రొఫెషన్ వేరే ఉంది.
okay.
I mean psychiatrist in that medical. So ఇప్పుడు నేను పీజీ చేస్తున్నాను.
సో మీరు ఫస్ట్ మీకు ఫేమ్ తెచ్చిపెట్టిన డైలాగ్ ఏంటి?
స్పెసిఫిక్గా చూసుకుంటే ఫిదా మూవీ నుంచే.
ఓకే, మా ఆడియన్స్ కోసం ఒక్కసారి డైలాగ్స్ ఏమైనా చెప్పగలరా?
సో యా చెప్తాను.
ఓకే.
లైక్ వచ్చి వాళ్ళ అక్కని అడుగుతుంది, అక్క ఏ రాళ్ళు ఏంటి అప్పుడే వెళ్ళిపోతారా, వానలా ఇల్లులు అనక ఉసిరికాయ పచ్చడి తెస్తే అప్పుడే లేచిపోతారా, నేను ఇప్పుడు చెప్తా అని వెళ్ళి చెప్తుంది.
ఓకే.
బుద్ధుండాలే అబ్బా అప్పుడేనా, నచ్చితేనే చెప్పు, నాన్నకు నచ్చిండు, పెళ్ళికి లేట్ అవుతుంది, ఎప్పటికైనా చేసుకునేదే, ఇసోటి బక్వా స్టోరీలు చెప్పకే బాబు, మంచిగా నచ్చితేనే చెప్పు అని చెప్తుంది.
కళ్ళు మూసుకుని నాకు సాయి పల్లవి గుర్తొస్తుంది. సో కాకపోతే మీ వాయిస్ మీద ఈ మధ్య full of negative, full of అనేం కాదు, చాలామంది మీకు పాజిటివ్ కమెంట్స్ కూడా పెడుతున్నారు. అలా అని చెప్పేసి బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తున్నాయి. సాయి పల్లవికి డబ్బింగ్ చెప్పింది ఆయన కాదు, ఏదో ఫేమ్ కోసమే ఇదంతా కావాలని చేస్తున్నాడు అని చాలామంది వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం?
ఫేమ్ కోసం చేస్తున్నానంటే ఎంతవరకు ఇక్కడి వరకు రాలేను కదా.
ఓకే.
సో ఆలోచించాల్సినది ఫస్ట్ అదొక థింక్. సెకండ్ థింక్ వచ్చేసి తెలుగుని వదిలేసేయండి, తమిళ అండ్ కన్నడలో నేను చెప్తున్నాను కదా సాయి పల్లవి గారికి, వాళ్ళని ఏమంటారు, సాయి పల్లవి డబ్బింగ్ ఆర్టిస్టే అంటారు. ఓకే, ఆ ఒక పాయింట్ నేను ఎందుకు రిసీవ్ చేసుకోవట్లేదు అని నా థింక్ అంతే.
ఓకే.
ఆల్మోస్ట్ తెలుగులో నేను చెప్పాను, చాలా ట్రాక్ చెప్పాను, బట్ ఆల్సో నేను ఒరిజినల్ కన్నడ అండ్ తమిళ్లో కూడా చెప్పాను.
అది వాళ్ళకు కనిపించట్లేదు.
సో మొత్తానికి ఇంత ఫేమ్ వచ్చిన తర్వాత సాయి పల్లవి గారికి ఉన్న రేంజ్ వేరు ఇప్పట్లో. సో ఆ డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా అంతే రేంజ్ ఉంటుంది. ఇప్పుడు సమంత గారికి చిన్మయ్ వాయిస్ ఎలాగో, చిన్మయ్ గారి రేంజ్ ఎలాగో, అలాగే సాయి పల్లవి డబ్బింగ్ ఆర్టిస్ట్ అంటే మీ రేంజ్ కూడా అలాగే చూస్తారు జనాలు. సో ఆ రేంజ్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఆ రిసీవ్ని ఎలా తీసుకుంటున్నారు?
ఆల్మోస్ట్ ఒక 100 కామెంట్స్ వస్తే అందులో 90 కామెంట్స్ పాజిటివ్గా ఉన్న 10 కామెంట్స్ నెగిటివ్గా ఉంటాయి. సో ఆ 90 కామెంట్స్ కన్నా 10 కామెంట్స్ ఏం పెద్ద కాదు. సో అవి లీవ్ చేసుకుంటాను. అలా అని 90% వచ్చిన పాజిటివ్ కామెంట్స్కి నాకు ఎంకరేజ్ చేస్తాయి. I feel happy.
ఇప్పటిదాకా మీరు చెప్పిన డైలాగ్స్లో కానీ, లేకపోతే సాయి పల్లవి గారి డైలాగ్స్ కానీ, మీకు బాగా నచ్చిన, మీకు బాగా ఇష్టమైన ఒక డైలాగ్ ఏమైనా?
ఆల్మోస్ట్ బాగా ఇప్పుడు ఎక్కువగా నచ్చేసిందంటే అమరన్ మూవీ. అందులో ఇంట్రోలో ఒక డైలాగ్ ఉంటుంది. తను చెప్తుంది ఒక డైలాగ్. సో అది చాలా బాగా నచ్చింది.
ఒకసారి ఆ డైలాగ్ చెప్పరా?
ఈ కడలిలోని నా భావోద్వేగాలన్నీ అణిగున్నాయి. ఈ కడలిపై కనిపించే ప్రతిబింబమే నా జ్ఞాపకాలు. ఈ కడలి ఆ నింగి మధ్యలో ఉన్న దూరమే నాకు తనకి. Yes, I forever in an long distance relationship with my love. ఇది సాడ్ స్టోరీనో హ్యాపీ ఎండింగో తెలీదు, కానీ నేను మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సో అలా చెప్తాను.
మీరు ఓన్గా చెప్పారా ఇది?
Yeah, it's my own.
అంటే I mean మూవీలో కూడా ఓన్ మీ డబ్బింగ్?
లేదు లేదు, actually I mean dub for an only Kannada track.
Okay.
So అలా
సో అమరన్ మూవీకి కన్నడలో మీరు ట్రాక్ డబ్బింగ్ చెప్పారు.
ట్రాక్ చెప్పా.
Okay.
When she feel comfortable in front of the dubbing studio అప్పుడు యా. బట్ నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది మూవీ. ఆల్మోస్ట్ నేను 5-6 టైమ్స్ చూసాను.
ఓకే.
ఎగ్జామ్స్ ఉన్న టైంలో కూడా వెళ్ళి చూసాను.
బట్ సాయి పల్లవి అమరన్ మూవీ, ఈ మూవీ ప్రమోషన్స్లో కానీ ఆ మూవీకి తగ్గట్టు ఒక సెన్సేషనల్ కమెంట్స్ చేసి ఆమె కాంట్రవర్సీలో ఇరుక్కోవడం జరిగింది. మీకు తెలుసా అది?
అవును, ఇండియన్ ఆర్మీ గురించి ఏదో మాట్లాడారు.
దాని మీద మీ ఫీలింగ్ ఏంటి?
దాని మీద నా
ఆమె అలా చెప్పడం కరెక్టే అంటారా మీరు?
ఆల్మోస్ట్ ఒకరి అభిప్రాయం ఇంకొకరితో కంపేర్ చేసుకోలేం కదా.
Okay.
So different of opinions ఉంటాయి. The persons into the personalities, how they get exposing our feel and opinion కదా. సో మనం మన ఇంటి వాళ్ళని కంపేర్ చేసుకుంటే పక్కింటి వాళ్ళని ఏమంటాం, గొడవ పడ్డారు అంటాం. సో వాళ్ళు కూడా మనల్ని ఏమంటారు, గొడవ పడ్డారు అంటారు. సో అవి రెండు మధ్యలో మాత్రమే ఉంటుంది. మనం మన ఇంటి నుంచి ఎలా ఫీల్ అవుతామో పక్కింట్లో వాళ్ళని మనం అలాగే ఫీల్ అవుతాం. వాళ్ళు కూడా వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంటుందో వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు, నా ఒపీనియన్. సో ఇండియన్ ఆర్మీ గురించి మన వరల్డ్లో చాలా పెద్ద రెస్పెక్ట్ అండ్ ఉంది. సో దాని గురించి మాట్లాడేంత పెద్ద స్టేజ్ నాదేం కాదు. సో నా ఫీల్ నేను చెప్పాను అంతే.
సో మొత్తానికి కరెక్ట్ అంటారు కాదంటారు?
ఆల్మోస్ట్ నేను ఎవరిని కంపేర్ చేయలేను, ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
సాయి పల్లవికే కాకుండా మిగతా ఏ హీరోయిన్స్కైనా మీరు డబ్బింగ్ చెప్పడం జరిగిందా?
చాలా మంది ఉన్నారు హీరోయిన్స్, అంటే వెబ్ సిరీస్ నుంచి వచ్చిన వాళ్ళు, సినిమాస్ నుంచి వచ్చిన వాళ్ళు, చాలా మంది ఉన్నారు.
కొంతమంది పేర్లు ఏమైనా చెప్తారా?
యా, Samantha, Rukmini Vasanth, Ritu Varma, Riya Suman, Rachel David, Avika Gor, Ashika Padukone. So చాలా మంది.
సమంత గారికి కూడా మీరు డబ్బింగ్ చెప్పారు.
ఆల్మోస్ట్ కన్నడలో నేను చెప్పాను చాలా వరకు. తెలుగులో కొన్ని ట్రాక్స్ అండ్ కన్నడలో.
ఓకే. సమంత గారి మూవీస్లో మీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి?
బావా ఒక్కసారి రావా అని చెప్తుంది.
ఓకే.
సో అదొకటి చాలా, అంటే ఆమె ఎక్స్ప్రెషన్ ఎలా బ్యాలెన్స్ చేస్తుంది అని. ఆ నాగవల్లి ఇంతింత కళ్ళేసుకుని ఏం మాట్లాడకపోయినా అన్నీ వినిపిస్తాయి. నేను ఇంతలా గొంతు చించుకొని అరుస్తున్నా నీకు ఏది వినిపించట్లేదు. అంతేలే, నీ పెళ్ళం వచ్చిందిగా, మమ్మల్ని ఇంకెక్కడ పట్టించుకుంటావు అని చెప్తుంది.
నైస్. అంటే దీన్ని ప్రాక్టీస్ చేస్తారా లేకపోతే మీ ఓన్ వాయిస్ కూడా అంతేనా?
యా, ఓన్ వాయిస్ ఇది. యాక్చువల్లీ ఓన్ వాయిస్. నేను ఒక డబ్బింగ్కి వెళ్ళానంటే ఆ మూవీలో క్యారెక్టర్ అండ్ పర్సనాలిటీ వాళ్ళ బిహేవ్ ఎలా ఉందో దాని మీద డబ్బింగ్ చెప్పడం జరుగుతుంది. సో కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, రఫ్ క్యారెక్టర్స్ ఉంటాయి, విలన్ క్యారెక్టర్స్ ఉంటాయి. సో అలాంటి క్యారెక్టర్స్కి వెళ్ళి ఏవండి అని చెప్పలేను కదా.
ఓకే.
సో
విలన్ క్యారెక్టర్స్ డబ్బింగ్ చెప్పినది ఏదైనా డైలాగ్ గుర్తుందా మీకు?
యా, హారర్ చెప్పాను దీనికి.
ఒక్కసారి చెప్పరా మా ఆడియన్స్ కోసం?
1920కి. ఎవరు నువ్వు, ఎక్కడికి ఎందుకు వచ్చావు? అయినా నేను చెప్తున్నాను, వెళ్ళిపో, నేనే వస్తాను, వెళ్ళిపో అని అరుస్తుంది అవికా గారు, అవికా Gor గారు.
Okay.
సో 1920 అనే horror movie, it's in dub for in Hindi into turn of Telugu.
Okay. Okay. Okay.